హాయ్ అండి, ఈరోజు తోటకూర కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన 2 తోటకూర కట్టలండి ఇవి. ఆనియన్, పెద్ద ఆనియన్ ఒకటండి, పచ్చిమిర్చి ముక్కలు. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టానండి. ఆయిల్ పోస్తున్నాను. 2.5 గరిటెలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్స్ వేస్తున్నాను. ఫస్ట్లో తాలింపు వేసుకుంటారండి కొంతమంది, నేను వేయట్లేదు. ఇలాగా కూడా బాగుంటుంది. హైలోనే వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు కలుపుకోవాలండి. దీంట్లోనే ఇప్పుడు ఆకుకూర వేసుకోవాలి. తోటకూర బాగా కడిగి శుభ్రం చేసుకొని తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు, ఇప్పుడు కలుపుకోవాలి. కొంచెం మగ్గాలండి ఆకుకూర. హైలోనే పెట్టుకొని కలుపుకోవాలండి, మగ్గుద్ది. ఇలా కొద్దిగా మగ్గాక ఒక స్పూన్ ధనియాల పొడి, స్పూన్ మీద కొంచెం వేస్తున్నానండి, స్పూన్ పావు కారం. ఇప్పుడు కలుపుకోవాలి. ఇంకా సేపు మగ్గాక వాటర్ పోసుకోవాలండి కొద్దిగా. ఇలా మగ్గిందండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి కొద్దిగా. ఎక్కువ పోయకూడదండి, అరకప్పు వేసాను.
ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలండి. కొద్దిగా హైలో పెట్టి తర్వాత సిమ్ చేసేసుకోవాలి. మూత పెడుతున్నాను. హైలో 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత ఫ్లేమ్ సిమ్ చేసుకోవాలి. మూత తీసానండి. ఇలా ఉంటుంది. ఇంకా కొద్దిగా ఉడకాలండి. ఇంకా చిన్న చిన్న లేత ముక్కూర అయితే అసలు నీళ్ళు కూడా అవసరం ఉండదండి, చాలా తొందరగా ఉడికిపోతుంది. మూత వేస్తున్నా, మూత తీస్తున్నానండి. తీసాక ఇలా ఉంటుందండి కూర. కొద్దిగా ఇలా వేయించి దించేసుకోవాలి. మగ్గింది. ఇది రైస్లో కూడా కలుపుకొని తినవచ్చు. ఇంకా అంతేనండి, అయిపోయింది. తోటకూర ఇగురు రెడీ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.